తాను గెలిస్తే రాజధానిని దొనకొండకు మారుస్తాను అని జగన్ చెప్పడంతో అక్కడ ఉన్న కీలక నేతలు విస్తుపోయారట. ఏదో జోక్ చేస్తున్నాడనుకుని మళ్లీ రెట్టించి అడిగారట. అన్నా, 2014లో మనం సీఎం కావాల్సిందే, దొనకొండ రాజధాని కావాల్సింది, కానీ కొద్దిలో తప్పిపోయింది. ఈసారి అలా జరగకుండా మీరంతా పనిచేయండి, నేను సీఎం అవుతా, మనాళ్లందరికీ న్యాయం చేస్తా, దొనకొండకు రాజధానిని మారుస్తా అంటూ స్పష్టత ఇచ్చాడట. ఇటీవల అమరావతిలో ysjagan నూతన గృహ ప్రవేశం చేశారు. అయితే ఇంట్లో అడుగుపెట్టిన మరుసటి రోజు తెలంగాణలోని తన గృహం లోటస్ పాండ్కి చేరుకున్నారు. అక్కడ కీలక నేతలతో సమావేశం ఏర్పాటు చేశారట. ఇందులో జగన్ నోరు జారడం కాదు, పూర్తిగా క్లారిటీ ఇచ్చారట. మనకు మోడీ మద్దతుంది, ఎన్నికల ఖర్చు తానే భరిస్తానని తెలంగాణ సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. ఎలాగైనా మనమే గెలుస్తాం. ఈ పరిస్థితుల్లో దొనకొండ ఏరియాలో మనల్ని నమ్ముకుని భూములు కొన్న వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే రాజధానిని అక్కడికే మారుద్దామని ఫిక్స్ అయ్యాను అని చెప్పారట. ఇది చాలా తప్పుడు నిర్ణయం అవుతుందని మరోసారి దీనిపై ఆలోచించాలని కొందరు సీనియర్ నేతలు జగన్ కు నచ్చజెప్పాలని చూశారట. అయితే నేను ఒక్కసారి ఫిక్స్ అయితే ప్రశాంత్ కిషోర్ మాట కూడా విననని చెప్పడంతో అంతా మౌనం దాల్చారట. సో జగన్ గెలిస్తే రాజధానిని దొనకొండకు తరలిపోవడం ఖాయమని మాత్రం తేలిపోయింది.